స్పందించింది. దీనిపై స్పందించిన అధికారులు జూన్ ఇరవై ఎనిమిదిన ఆ గ్రామానికి వెళ్లారు.
వైసీపీ లవర్స్ చూడండిరా, చూసారా? ఇరవై నాలుగున చెప్పారు, ఇరవై ఎనిమిది అంటే నాలుగు రోజుల్లో. ఇది సేవ అనరా, ఇది సేవ అనరా? మనం ఎప్పుడైనా అసలు మన ఎడ్యుకేషన్ మినిస్టరు ఎప్పుడైనా ఇట్టాటి కార్యక్రమాలు ఎప్పుడైనా చేసినాడా ఐదు సంవత్సరాల పెర్రి పాలనలో? అర్థమవుతుందా? అసలు ట్రైబల్ పీపుల్స్ని మనం పట్టించుకున్న పాపానికే పోలా. అయ్యా లవర్సు, నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేది పక్కన పెడితే ఇదిగో ఇది దాకండి, దీని మీద మీ అభిప్రాయాన్ని మీ అన్నకు చెప్పండి. నాకు బల్లే, నన్ను దెంగలు పెట్టేదని నేను ఎప్పుడైనా ఉంటా, ఇబ్బందిలే. మీ మీ అన్న మీ అన్నకు దెంగపై చెప్పండి, అన్నా అన్నా పిచ్చన్నా మెంటల్ అన్నా ఇటాటివి కదా మనం చేస్తే వచ్చేది. పదకొండు నుంచి కనీ.